Hi hello welcome to my channel. ఈరోజు మీకైతే ఈ వీడియోలో ఈవినింగ్ కింద స్నాక్స్కి పిల్లలు అడుగుతూ ఉంటారు కాబట్టి క్యారెట్ మంచూరియా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. క్యారెట్ సన్నగా తురిగి వేసుకున్నాము, పచ్చలాకు కొద్దిగా, ఆనియన్స్ ఒక అరకప్పు దాకా వేసుకున్నామండి. సాల్ట్ తగినంత, కారం చిటికెడు, చికెన్ మసాలా కొద్దిగా, గరం మసాలా కొద్దిగా వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఈ వీడియో మీకు ఎటువంటి సాసులు లేకుండా చూపిస్తున్నాము. Corn powder two tablespoon corn powder వేసుకున్నాము. చూడండి, చిన్న చిన్న సైజు ఉండలుగా చేసేసుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇవన్నీ డీప్ ఫ్రై ఆయిల్లో వేసేసుకోవాలి. ఇదైతే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేసుకోండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీకు ఇలాంటి మరెన్నో వీడియోస్ కొత్తవి కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఏగాయి, ఇంకా ఆగాలి, కలబెట్టుకోవాలి. మధ్య మధ్యలో అంటుకోకుండా చూసుకోవాలి వాటిని. హై ఫ్లేమ్లో పెట్టే కాల్చుకున్నాం మేము. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇవన్నీ ఒక సిబ్బిరేకులోకి వేసుకుందాం. కాలిపోయాయి. అన్నీ ఈ విధంగా తీసేసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని కార్న్ పౌడర్ పొడి one tablespoon corn powder పొడి వేసుకోవాలి. దాంట్లో వాటర్ వాటర్ కొన్ని పోసుకొని పిండి వాటర్ బాగా మిక్స్ అయిపోయేలా కలుపుకోవాలి.
అదే స్టవ్ మీద బాండ్లు పెట్టుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు ఫస్ట్ వేసాం చూడండి, బచ్చలాకు అది కూడా కొద్దిగా తిరుగుమాతలు వేసుకోండి, చాలా బాగుంటుంది. సన్నగా తురిమిన క్యారెట్ వేసుకోవాలి, బాగా కలబెట్టుకోవాలి. దీంట్లో కరెక్ట్గా ఒక స్పూన్ టమాటా సాస్ వేస్తున్నాము. సాసులు మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. చిల్లీ సాసు ఒక స్పూను. దీంట్లో కొద్దిగా గరం మసాలా, చికెన్ మసాలా, మంచూరియా మసాలా మూడు వేసేసాను. మూడు వేసుకొని బాగా కలబెట్టేసుకోవాలి. దీంట్లోనే సాల్ట్ తగినంత, కారం కూడా వేసేసుకొని కలబెట్టేసుకోవాలి. క్యారెట్ మంచూరియా ఉన్నాయి చూడండి, అవి ఎత్తి దీంట్లో వేసేసుకోవాలి. ఆ బాల్స్ బాల్స్ వేసి బాగా కలబెట్టుకోవాలి. బాగా కలబెట్టుకోవాలి. మనం ఇందాక వాటర్ కలుపుకున్నాం చూడండి, ఆ వాటర్ దీంట్లో పోసేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత గట్టిగా అయిపోవడం స్టార్ట్ అవుతుంది చూడండి. అలా కలబెట్టకుండా ఉండాలి. చూడండి, క్యారెట్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. మా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching. Bye friend.